శ్రీ అవార్డు ఇవ్వం అంటే ఇవనంతా మాత్రాన యావత్ సమాజం సమాజం ఇలా రకరకాల మీడియాలు ఉన్నాయి ఒకనాడు లేకుండా రకరకాల మీడియాలు ఉన్నాయి అన్ని కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు సందర్భం వచ్చినప్పుడు ఎవరికి ఎక్కడ ఎట్లా వాత పెట్టాలో పెట్టే కార్యక్రమం చేస్తారు అట్లాగే అందుకనే చరిత్ర పురుషుడు గద్దర్ గారు చరిత్ర సృష్టించిండు ఒక మామూలు వ్యక్తి కాదు గదరన్న పాట పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న గానమా పోరు తెలంగాణమా ఒక్క చరణంతో యువతను ఉర్రు తొలగించాడు ఈ పాట ఎప్పటికీ నాకు జ్ఞాపకంది నేను పాదయాత్ర చేసిన సందర్భంలో కూడా పొద్దున్నే ఏడు గంటలకు ఈ పాటతో ప్రారంభమయ్యేది అంటే అలసట అనేది లేకుండా ఇటువంటి అంటే ఇటువంటి ఎన్నో పాటలు మాటలు ఆటల ద్వారా సమాజంలో చైతన్యం కలిగించే కార్యక్రమం చేయడం జరిగింది మరి ఒక అట్లాగే ఈనాటి కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా గద్దరన్న గారి లక్ష్యం నెరవేరాలంటే ఆ లక్ష్యం నెరవేరాలంటే మన అంబేద్కర్ రాజ్యాంగం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం యొక్క లక్ష్యం నెరవేరాలంటే ఇటువంటి గద్దరన్నలు ఉద్భవించాల్సిన అవసరం ఉంది వేదికపైన గొప్ప కవులు కళాకారులు ఉన్నారు వాళ్ళ పాత్ర అయిపోలే తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడంతో పాత్ర అయిపోలేదు ఆ లక్ష్యం నెరవేరదాక మీ కళాలకు పదును పెట్టి గళాలకు పదును పెట్టి దీన్ని కొనసాగించే కార్యక్రమం చేసినప్పుడే గద గద్దరనకు నిజమైనటువంటి ఆత్మశాంతి కల్పించకని మీ అందరికీ సవినంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ధన్యవాదాలు సార్ తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సారథి అధినేత్రి గద్దరన్న యొక్క ప్రియ పుత్రిక డాక్టర్ జీవి వెన్నెల గారిని ప్రసంగించవలసి స్వాగతిస్తున్నా హోలో హోలే హోలో హోలా హోలే హోలో హోలా శబ్దాన్ని ఎవరు బంధించలేరు శబ్దాన్ని ఎవరు ఉరితీయలేరు శబ్ద తరంగాలని చరిత్ర పుటలో వేయబడలేరు ఆ శబ్దం పుట్టినరోజు ఈరోజు ఆ శబ్దం పుట్టినరోజు ఈరోజు ఆ శబ్దాన్ని తమ గుండెల్లో దాచుకొని ఆ శబ్దాన్ని గుట్టుగా తమ గుండెల్లో దాచుకొని ఆ శబ్దాన్ని కాపాడుకుందామని ఆ శబ్దాన్ని కాపాడుకుందామని ఆ శబ్దాన్ని రానున్న మన బిడ్డలకు అందజేద్దామని అవసరం వస్తే ఆ శబ్దం గన్నులై పేలాలని ఈరోజు ఈ శబ్ద పుట్టినరోజు జరుపుకోవడానికి భారతదేశమంతా తెలుగు రాష్ట్రాల్లో మన తెలంగాణలో ఈ రవీంద్ర భారతికి ఎంతో వేలాదిగా తరలి వచ్చిన అన్నలు అక్కలు పెద్దలు కళాకారులు మేధావులకు మీ అందరికీ మీ బిడ్డ తరఫున మీ చెల్లె తరఫున పాదాభి వందనాలు అట్టడుగు జాతిలో పుట్టి అనగారిన జాతిలో పుట్టి తిండి లేకుండా తిప్పలు లేకుండా అవమానాలతోని అణచివేతతోని తొక్కివేయబడుతున్న ఒక విఠలరావు గద్దరుగా ఎదుగుతూ ఎదుగుతూ ఎదిగి ఆకాశానికి ఎదిగినప్పుడు కూడా సూర్యుడి పైన ఉమ్మేస్తున్నప్పుడు రాలుగొడుతున్నప్పుడు గద్దరన్నని చరిత్ర మర్చిపోవద్దు గద్దరన్నని మరొక్కసారి ప్రజలకు అప్పచెపుతాం గద్దరన్న స్ఫూర్తిని మరొక్కసారి ప్రజల్లో కలిగిస్తామని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏఏసీ ఆధ్వర్యంలో మన రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో గద్దరనని మళ్ళీ ఆకాశానికి అంటే పైకి నింగికి కంటే పైకి కూర్చోబెట్టిన పెద్దలు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారికి ప్రత్యేక వందనాలు మన ఉప ముఖ్యమంత్రి గారు బట్టన్న గారికి వందనాలు తెలంగాణ సాంస్కృతిక సారథి తెలంగాణ కళలు తెలంగాణ జీవితం తెలంగాణ అంటనే ఒక పాటతో ఒక మాటతో ఒక గోసితో గొంగడితో ఒక గజ్జలతో ఒక చరిత్ర సృష్టించిన కళాకారులు మళ్ళీ పల్లె పల్లెకు వెళ్ళాలంటే ఎవరు తీసుకోపోగలుతారు మళ్ళొక్కసారి తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఉన్న కళాకారులతో పాఠం పాటు బయట ఉన్న మన కళాకారులు అణిచివేయబడ్డ మన కళాకారులు మన ఉద్యమకారని ఎవరు కలుపుకుంటారు ఏ పాట కలుపుకుంటది ఏ మాట కలుపుకుంటది ఏ చిరునవ్వు కలుపుకుంటది మరొక్కసారి తెలంగాణ పునరుద్ధరించుకోవడానికి అని ఆలోచించి గద్దరన్న బిడ్డని తీసుకొచ్చి పెడితే మరొక్కసారి ఆ పాట పొడుస్తుంది ఆ ఆట పొడుస్తుంది పల్లె కలుస్తుంది తెలంగాణ ఉద్యమకారు మరొక్కసారి జై తెలంగాణ జై జై తెలంగాణ అని నిదానం మొదలవుతుందని నాకు తెలంగాణ సంస్కృత సారథి అవకాశం ఇచ్చిన మన పెద్దలు జూపల్లి అన్నగారు పొన్నం ప్రభాకర్ అన్నగారు మహేందర్ అన్నగారు వేదిక మీదున్న మహా పెద్దలందరికీ పాదాభివందనాలు గద్దరన్న చనిపోయినాక పల్లె పల్లె సంతాప సభలు తిరుగుతున్నప్పుడు అప్పుడు అనిపించింది గద్దరన్న మరణించలేదు గద్దరన్నకు మరణం లేదు మహాకౌలకు మరణం లేదు ప్రజల కోసం ఎవరైతే జీవితాలను త్యాగం చేస్తారో వాళ్లకు మరణం లేదు అని అక్కలు అన్నలు తమ్ముళ్ళు మేధావులు రచయితలు సామాన్య ప్రజలు తమ ప్రేమని తమ దుఃఖాన్ని తమ ధైర్యాన్ని తమ ఆశని గద్దరన్న కోసం వ్యక్తపరుచుకున్నప్పుడు ఆ మాటలన్నీ తీసుకొని ప్రజల మాటలు కళాకారుల మాటలు రచయితల మాటలు తీసుకొని ఒక చిన్న కవిత రాయడం జరిగింది ఈ కవితలో గద్దరన్నని ఏకవచనంతో సంబోధిస్తాను నన్ను క్షమించండి ఒక చిన్న కవిత ప్రజల నుంచి తీసుకున్న మాటలని ప్రజలకే మరొకసారి అంకితం చేస్తున్నాను గదర్ గద్దర్ అనే ఓ యుద్ధ భూమి ఏమి చెప్పింది గదర్ అనే ఓ యుద్ధ భూమి ఏమి చెప్పింది ఎక్కడో వినబడుతుంది ఆ ఆలపన అన్నాడు ఎక్కడో వినబడుతుంది ఆ ఆలాపన అన్నాడు అది ఎక్కడి నుంచి వినబడుతుంది నువ్వు విన్నావా అది ఎక్కడి నుంచి వినబడుతుంది నువ్వు విన్నావా ఆ ఆలాపన అలలు అలలుగా ఎలా ఎగిసిందో ఆలాపన అలలు అలలుగా ఎలా ఎగిసిందో ఎవరి కోసం నడిచిందో ఎక్కడకు పయనమైందో ఎందుకోసం పయనమైందో నువ్వు విన్నావా నువ్వు కన్నావా ఆ అలల సరలు సవ్వడి మీరు విన్నారా మనసును మండే కొలిమిని చేసి విను మనసును మండే కొలిమి చేసి విను ఆ ఆలాపన నీలో వినబడుతుంది ఆ ఆలాపన నీలో వినబడుతుంది ఆ ఆలపన నీదేనని అనిపిస్తుంది ఆ ఆలాపన నీదేనని అనిపిస్తుంది ఆ ఆలాపన నువ్వేనని అనిపిస్తుంది ఆ ఆలాపన నువ్వేనని అనిపిస్తుంది కొన్ని గుండెలు బండలు పేలే ప్రేలాపన కాదు గద్దర్ కొన్ని గుండెలు బండలు పేలే ప్రేలాపన కాదు గద్దర్ ఎన్నో గుండెలు ఎన్నో గుండెలు ఎన్నో గుడిసెలు ఎన్నో గూండాలు ఎన్నో గూడాలు ఎన్నెన్నో ఆకలి పేగల ఆకలి పేగుల ఆసర గీతం ఎన్నెన్నో ఆకలి పేగుల ఆసర గీతం ఎన్నెన్నో ఆశయాల ఆశయం గద్దర్ ఎన్నెన్నో ఆశయాల ఆశయం గద్దర్ చిగురిస్తున్న చిగురిస్తున్న ఎన్నెన్నో కొమ్మలకు పువ్వులు గద్దర్ అది గద్దర్ ఒక యుద్ధం ఒక యుద్ధం సిద్ధమై రూపు తోడుకుంటే తొడుక్కుంటే ఒక యుద్ధం సిద్ధమై రూపు తొడుక్కుంటే పుట్టేది గద్దర్ కాలం కాన్పుకు సిద్ధమైతే పుట్టేది గద్దర్ కాలం కాన్పుకు సిద్ధమైతే పుట్టేది గద్దర్ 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 అని కన్ను మూసుకొని మనసులో తలుసుకోండి ఒక్కసారి కనులు మూసుకొని మనసులో తలుసుకోండి ఒక్కసారి భయం బార్డర్ల దాకా కూడా రాదు భయం బార్డర్ల దాకా కూడా రాదు ధైర్యం కవాచై కవతై నీ పక్కన నిలబడుతుంది ధైర్యం కవాచై కత్తులై నీ పక్కన నిలబడుతుంది దట్ ఈస్ గద్దర్ దట్ ఈస్ గద్దర్ గద్దర్ ఎప్పుడు సమాధి కాదు గద్దర్ ఎప్పుడు సమాధి కాదు మనలోనే ఉంటాడు మనలోనే ఉంటాడు మనల్ని నడిపిస్తున్నాడు మనని గెలిపించేదాకా మన వెంటనే ఉంటాడు మనని గెలిపిస్తాడు మన విప్లవ వీరుడు మన ప్రజా యుద్ధ నౌక మన గద్దరన్నా మన గద్దరన్నా మా నాయన గద్దరన్నా మా నాయన జోహార్ గద్దరనకు జోహార్ గద్దరన్నకు జోహార్ తెలంగాణ అమరవీరులకు జోహార్ తెలంగాణ అమరవీరులకు భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం ఓట్ల విప్లవాన్ని రక్షించుకుందాం ఈ కవిత రాసింది నాకు స్ఫూర్తి చెందించింది మన టిఎస్ఎస్ కళాకారులతో పాటు రాచకొండ మన రమేష్ అన్న వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలమ్మ ప్రసంగంతో పాటు శుభ కవితను కూడా అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర బీసీ శాఖ మరియు రవాణా శాఖ అమాచ హైదరాబాద్ ఇన్ఛార్జీ మంత్రి ఉరేణ్యులు పెద్దలు పొనం ప్రభాకర్ గారిని ప్రసంగించవలసిందిగా మీ అందరికీ చెప్పడం మధ్య స్వాగతిస్తున్నాను గోరే టెంక్ కన్నా గోరే టెంకన్నా రావాల్సిందిగా మాట్లాడాల్సిందిగా ఆట పాట వినిపియాల్సిందిగా హలో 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 పాడతారా నాకు నాకు గుండెలు గుండెలు గుబ గుబ్బ అంటున్నాయి ఎందుకంటే నేను మిత్రుడు జీలకర్రకి ఆ సిట్టి పంపితే సిట్టి జీలకర్రకి ఇవ్వలేదు వాళ్ళు మంచి సాహితి తర్వాత పృథ్వీ పంపిన సో ముఖ్యమంత్రి గారు రాకముందే వదాం అనుకున్నా అయితే ఎందుకంటే వాళ్ళన్న ఇక్కడ వచ్చిన తర్వాత ఆయన గుస్స వాళ్ళన్న పెద్దన్న నాకు మంచి దోస్తు మేమిద్దరం కలిసిపోతుంటే ఆ ఊర్లో నేను స్కైలాబుగాడు ముగ్గురం తిరుగుతుంటే బాగా వారు నేను ఎంపిటీస్తున్నప్పటి నుంచి తెలుస్తుంది నాకు వయసులో కొంచెం అంటే చాలా ప్రేమ కలుగుతున్నా నన్ను పిలిచి ఆ పుస్తకం పెంచినప్పుడు మీరు బాగుండరు నాకేమో గుండె గుండెలు గొప్పగా ఎనిమిదేళ్ళు ఎమ్మెల్సీ లేకుండా ఎవరిని అన్నండి కాదు అప్పుడు కూడా ఇప్పుడు కూడా ఎవరు తిట్టే బాపది కాదు నేను చిన్న తప్పించుకొని పోదామంటే మా చిన్న ఈయన వచ్చి మా అప్పుడు పిలిచి పిలిచి పిలుచు అంటేనే రెండు గంటలు కూర్చో మూడు గంటలు కూర్చున్నారు లోపల అప్పుడు విరే అది పిలిచి ఇప్పుడు నేను ఏం చేయాలని అర్థం కాక మీ చాలా అంటే నేను రాజకీయాలు నేను నాకు రాజకీయాలు లేవు బాబు నాకున్నది ఒకే ఒక రాజకీయం అది సత్యనా బతికిన ఎర్రజెండ రాజకీయమే అంటే ఎర్రజ మళ్ళా దాంట్లో దాంట కూడా సీరియస్గా నేను దాంట్లో కూడా సీరియస్గా ఎర్రజెండా యోజు ఉంది కాదు ఏదో వాళ్ళు మంచిగా చేస్తారు నమ్మటోని ఈ ఈ ఆదన కనుక వేదికపైనున్న పూజ్యులు అన్నయ్య రేవంత్ రెడ్డి గారు వారు మా అరే మా ఊరి పక్కనే రయ్యా మీరు అనుకోండి ఊరి పక్కన ఊరు పాలం ఊరు మధ్యలో మాకు జగన్ అనిగా నా ఫ్రెండు ఉండడం అన్నయ్య నేను ఏ రాజకీయాలతో ఉన్నా మధుర ఇరవై ఏళ్ళ నుంచి మధుర కూతా ఉంట ఎందుకంటే బయట తనకు నాలుగు రోజులు ఉంటేస్తే జర తృప్తి ఉంటుంది ఆయన కృష్ణారావు సార్ నాకు బాగా దోస్తులు వీళ్ళందరూ ఇక్కడ ఉంటే నా ఆలోచనను ఒక ముప్పై ఏళ్ళ నుంచి నేను కొంచెం బుద్ధిగా తన తాత్విక రాజకీయ ఇటు ఎగరకుండా చదువుకొని కాస్త రాసే తత్వాన్ని మరింత వేగవంతంగా సమాజానికి ఏకాస్త ఉన్న పరిమితులు ఇవ్వాలని నేర్పిన తెలుగు పాత్రికేయ రంగంలో నాలర వెంకటేశ్వరరావు స్థాయి తర్వాత ఒక ఖరేళ్ళలో ఒక కర్ణాటకలో జార్జ్ లాగా ఒక ఆయన పాలగుమ్మి లాగా ఇంకా మహానుభావుడైన ఆయన పొగిడితే చాలా కోపం వస్తాయి కనుక ఈ తెలుగు నేల వరము ఒక సందర్భమే కాదు గొప్ప పాత్రికేయులు కే గారు ఉన్నారు వారి ముందు మాట్లాడడం అనేది ఎందుకంటే అక్కడ ఉన్నాడు కింద మొట్టమొదటి ఆర్ఏఎస్ ప్రజెంట్ సాంబం మా మిత్రుడు ఏం కాదు పరిశ్రమ ఉంది అక్కడ సుధకారనే ఉంది విరసం ఈ మధ్యలో నేను పాడమంటే ఏం చేయాలి రాజలింగం అనే హాయిగా